బీసీ బంద్లో భాగంగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బంద్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా నాయకులు గుండవేన స్వామి మాట్లాడుతూ బీసీ సంఘాల ఇచ్చిన మద్దతులో భాగంగా పెద్దపల్లిలో బంద్లో పాల్గొన్న అందరికీ ప్రత్యేక ధన్యవాదములు తెలియజేస్తూ బీసీ నాయకులు ప్రజలు ఆలోచన చేయాలని, కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉండి బీసీలకు మాయమాటలు చెబుతూ కుట్రపూరితంగా బీసీలను మోసం చేస్తున్నారని, 42% రిజర్వేషన్ని అమలు చేయాలంటే పార్లమెంట్లోని 9వ షెడ్యూల్ అమలు చేస్తేనే రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్లకు కొనసాగుతుందని అన్నారు.
సమస్యగా వచ్చింది ఇప్పుడు బీసీ ప్రజలకు అంతు చిక్కని ప్రశ్న ఏదన్నా ఉన్నదంటే దీన్ని మరి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేస్తాడా, లేకపోతే జపాన్ అధ్యక్షుడు చేస్తాడా, పాకిస్తాన్ అధ్యక్షుడు చేస్తాడా, ఎవరికి అర్థం కాకుండా సమస్య ఉన్నది. అందరు కలిసి నడి రోడ్డు మీద ఇప్పుడు ధర్నా చేస్తున్నాయి. కానీ బీసీ ప్రజలు మేల్కోవాల్సిన సమయం ఆసన్నమైంది. వీళ్ళంతా కపట ప్రేమ చూపిస్తారు, సవతి ప్రేమ చూపెడతారు మన మీద. వీళ్ళ దగ్గర కడుపులోకి వెళ్ళి లేదు, నోట్లోకి వెళ్ళి మాట్లాడతారు వీళ్ళు బీసీలకు మేము ఇస్తాం అది ఇది అని చెప్పి. వీళ్ళు చట్టబద్ధతతో కూడిన 42% రిజర్వేషన్ 9th షెడ్యూల్లో పెట్టి కేంద్ర మంత్రులు ఇద్దరు ఉన్నారు, ఇక్కడ 8 మంది ఎంపీలు ఉన్నారు. వీళ్ళందరూ మొత్తం అన్ని పార్టీలను కలుపుకొని అఖిలపక్షం సమావేశం ఏర్పాటు చేసుకొని ఢిల్లీకి వారానికి 4 సార్లు పోయినా కానీ బీసీలకు రావాల్సిన హక్కుల కోసం కొట్లాడితేనే అప్పుడు మీకు ఏమైనా చిత్తశుద్ధి ఉందని బీసీ సమాజం గమనిస్తుంది. అప్పటి వరకు మీరు చేసే కపట ప్రేమలు మొత్తం గమనిస్తారు. మీరు ఏమైనా ఇలాంటి కంటితుడుపు చర్యలకు పాల్పడితే బీసీ ద్రోహులుగా, చరిత్రహీనులుగా మిగిలిపోతారని చెప్పి తెలంగాణ రాజ్యాధి పార్టీగా పెద్దపల్లి జిల్లా నుంచి మాట్లాడడం జరుగుతుంది. జై బీసీ, జై జై బీసీ.